మహాసభకి, జోగిపేటలో జరిగిన మొట్టమొదటి ఆంధ్ర మహాసభకి ఆయన అధ్యక్షత వహించాడు. సురవరం ప్రతాపరెడ్డి గారు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి వచ్చారు. అదే కుటుంబం నుంచి యాదృచ్ఛికంగా ఆ కుటుంబంలో ఉండే ఒక ఉద్యమ వాతావరణం నుంచి ఆ ఇంట్లో దొరికిన పుస్తకాలను చదువుతూ అక్కడి నుంచి తుంగభద్ర నదిని దాటి కర్నూలుకు వెళ్ళి ఆ కర్నూలులో పాఠశాల విద్యార్థిగా తన జీవితాన్ని ప్రారంభించి ఈనాటి వరకు, ఇవాళ మనం అందరం మాట్లాడుకునే ఈ సందర్భం వరకు 83 సంవత్సరాల ఆ మనిషి జీవించి ఉంటే 65 సంవత్సరాలు ప్రజా జీవితంలో, కమ్యూనిస్టు పార్టీ జీవితంలో ఉన్న అరుదైన నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. వ్యక్తిగతంగా నాకు నిజంగా ఇవాళ నేను ఈ స్థాయిలో తెలుగు సమాజంలో ఈ కాస్త గుర్తింపో, పేరో, ఉద్యోగమో లేకపోతే ఒక మనిషిగానే ఉన్నాను అంటే నాకు సురవరం ప్రతాపరెడ్డి గారే ఇన్స్పిరేషన్. 1985-86 నేను అప్పటికి ఇంకా స్కూల్లోకి అప్పుడప్పుడే అడుగు పెడుతున్న రోజులవి. అంబట్పల్లి గ్రామం మాది, లింగాల మండలం, అచ్చంపేట తాలూకా, అప్పుడు కొల్లాపురం తాలూకా. అది కృష్ణారావు గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తాలూకా. ఆ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ తాలూకాలో మాదొక నల్లమల్ల అడవుల్లో ఉండే ఒక గ్రామం, వెనుకబడిన గ్రామం. మా గ్రామాన్ని అర్జున్ రావు అనే ఒక దొర పరిపాలిస్తూ ఉండేవాడు. అప్పటికి 30 ఏండ్ల ముందు నుంచి పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ ఊరిలోకి యువజన సంఘం నాయకుడిగా వీరన్న గౌడ్ వచ్చాడు. వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక బీసీ కులస్తుడు, మాదిగ కాని ఇంకొక కులస్తుడు మా ఇంట్లోకి వచ్చి మంచం మీద కూర్చొని మా అమ్మ ఇచ్చే నీళ్లు తాగాడు వీరన్న గౌడు. కమ్యూనిస్టు పార్టీ అలా ఒక మనిషిని మా ఇంట్లోకి తీసుకొచ్చింది. అంత మాత్రమే కాదు, అక్కడ ఆ దొరకి వ్యతిరేకంగా పోరాటం మొదలైనప్పుడు మా నాన్న ఆ